హలో హాయ్ నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మీ ముందుగా ఒక రెసిపీతో వచ్చేసాను. వామ్ అండి, వాము ఆకులు ఆనియన్స్తో పకోడీ అండి. వామ్ని సన్నగా కట్ చేసుకున్నాను, ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకున్నాను, శనగపిండి రెడీ చేసుకున్నానండి. అందులోకి ఒక 3 స్పూన్స్ బియ్యం పిండి వేసానండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసా, కొంచెం సాల్ట్, కొంచెం గరం మసాలా మొత్తం వేసి కలిపేసుకున్నానండి. బాగా మొత్తం పొడి పొడిగా ఉన్నప్పుడు మొత్తం అంతా పిండిలో మొత్తం కలిసే విధంగా మొత్తం అంతా కలిపేసుకోవాలి. సాల్ట్ చూసుకోండి, సరిపడంతా వేసుకోండి, సరిపోకపోతే ఇప్పుడే కొంచెం సాల్ట్ వేసుకోండి. అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. ఈ వర్షాకాలంలో చక్కగా వేడివేడి పకోడీ, వేడివేడిగా ఏదన్నా తినాలనిపిస్తుంది కదండి, క్రిస్పీగా. వర్షం పడుతూ ఉంటే ఏం తినాలా అనిపిస్తూ ఉంటుందన్నమాట. మాకు ఇక్కడ వర్షం పడుతుందండి, ఎప్పుడు తయారు చేసుకొని ఎప్పుడు తినేద్దామా అనిపిస్తుంది. కలిపేసుకున్నానండి, కలుపుతున్నాను, వాటర్ పోసేసాను. ముద్దలా చేసుకోవాలండి, అది ఎక్కువ లూజ్గా చేయొద్దు. బజ్జీలు లాంటివి అయితే ఇలా ముంచి లేపుతారు కదండి, వాటికైతే లూజ్గా చేస్తారు. పకోడీకి అవసరం లేదు, ముద్దలాగే చేస్తారు. చూడండి, ఇట్లా ముద్దలా రెడీ చేసేసుకున్నాను. తర్వాత అందులో ఆనియన్స్ చాప్ చేసుకున్న, కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, సన్నగా కట్ చేసి అవి వేసేసానండి. మొత్తం అవి వేసి కలిపేసిన తర్వాత వామాకులు కూడా కట్ చేసిన ఆకుల్ని అందులో వేసేసి మొత్తం కలిపేసుకున్నాను. మొత్తం ఆ ఉల్లిపాయలకి ఆకులకి ఆ పిండి మొత్తం మిక్స్ అయ్యే విధంగా మొత్తం కలిపేసేసుకున్నానండి. మొత్తం రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు వేపేసుకుందాము. వెళ్ళి ప్యాన్ పెట్టేసుకుని చూసారా ఎలా విడివిడిగా ఎగి మంచిగా ఇలా పొడి పొడిగా ఎట్లా ఉంటుందో అలా లూజ్గా కలుపుకోవద్దండి, ఇలా పొడి పొడిగా వచ్చే విధంగానే కలుపుకోవాలి. ప్యాన్ పెట్టేసానండి, ఆయిల్ పోసేసి ఇంకా పకోడీ రెడీ చేసేసుకుందాము, వేసేద్దామండి. చూసారా ఆయిల్ కూడా కాగిపోతుంది, అందులో వేసేస్తున్నానండి. ఈ మొత్తం ఇలా పొడి పొడిగా వేయాలండి, పొడి పొడిగా మూకిట్లు ఇలా పొడి పొడిగా వేస్తూ ఉండాలి, ముద్ద అవ్వకుండా, ముద్దలా వేయకుండా. ఆనియన్స్ని అవి వామాకులు ఉన్నాయి కదా అటు విడివిడిగా దానికి పిండి అంటుకునే విధంగా వేగిపోయింది చూడండి. ఇంకొంచెం రోస్ట్ అయింది, అయిపోయిందండి, రెడీ అయిపోయిందండి. ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాము. కొంచెం స్పైసీనెస్ కోసం పచ్చిమిర్చి కూడా కట్ చేసి వేపానండి. కొంచెం దీంతో పాటు అవి కూడా తింటా ఉంటే స్పైసీగా బాగుంటుంది కదా, చక్కగా హాట్ క్రిస్పీ క్రిస్పీగా స్పైసీ స్పైసీగా బాగుంటుందని చెప్పి మిర్చి కూడా కొంచెం వేపుకున్నాను అనమాట. వేసేసాయండి, మిర్చి కూడా వేగిపోయింది, రెడీ అయిపోయిందండి. ఇంకా ప్లేట్లో సర్వ్ చేసేసుకున్నాం. టుడే రెసిపీ వచ్చేసి వామ్ ఆనియన్ పకోడీ అండి. Thank you, thank you so much. Please like, share and subscribe.